ఉత్తేజకరమైన వార్త. బోన్ అండ్ జాయింట్ హెల్త్ కోసం ప్రాజెక్ట్ స్మూత్ వాక్ పేరుతో 2 రోజుల వైద్య శిబిరాన్ని VSGHతో పాటు లీ ఫార్మా లిమిటెడ్, లీ హెల్త్ డొమైన్ మరియు JCI వైజాగ్లు visakha steel general హాస్పిటల్లో నిర్వహించాయి. 800 మందికి పైగా ఉద్యోగులు మరియు వారి కుటుంబ సభ్యులు, అలాగే సాధారణ ప్రజానీకం VSGH యొక్క ఈ క్యాంప్కు హాజరై ప్రయోజనం పొందారు. సరైన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం గురించి విలువైన జ్ఞానాన్ని, విషయాలను పొందారు. పోషకాహార సంప్రదింపులు, ఎముక మరియు కీళ్ల ఆరోగ్యం గురించి అవగాహన పెంపొందించడానికి ప్రత్యేకమైన ఆహార సలహాలు మరియు న్యూట్రాస్యూటికల్స్ మరియు మిల్లెట్ ఉత్పత్తులను ప్రదర్శించడం ద్వారా డాక్టర్ మరియు న్యూట్రిషనిస్ట్ సంప్రదింపులు అందుబాటులో ఉంచారు. ఆరోగ్యాన్ని అంచనా వేయడం, పాల్గొనేవారు చేతి డైనమోమీటర్ పరీక్షలు, శరీర కొవ్వు కూర్పు పర్యవేక్షణ మరియు ఎముక ఖనిజ సాంద్రత పరీక్షల నుండి కూడా ప్రయోజనం పొందారు. ఎముక సాంద్రత, జీవక్రియ వయస్సు మరియు కండరాల బలం గురించి విలువైన అంతర్దృష్టులను అందించారు. హాజరైన వారు VSGHలో NFP, anthropometric కొలతలు, BMI అసెస్మెంట్లు, నడుముతుంటి నిష్పత్తి గణనలు మరియు BP, సంతృప్తత మరియు రక్తంలో గ్లూకోజ్ స్థాయిల వంటి ముఖ్యమైన తనిఖీలతో సహా సమగ్రమైన వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ శిబిరాన్ని doctor KH Prakash, CGM, medical and health services, HOD VSGHతో పాటు VSGHకి చెందిన గౌరవనీయ వైద్యులు doctor Jain Sarangi, doctor Ramasatyam, doctor Giridhar మరియు డాక్టర్ రవిశంకర్లు ప్రారంభించారు.
Don't forget to like, subscribe and share the videos.